Hi friends, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ మనకు ఓపీడీలో చెకప్స్కి వచ్చినప్పుడు, మేడం ప్రెగ్నెన్సీలో స్కాన్స్ ఏ స్కాన్స్ ఎప్పుడెప్పుడు చేస్తారో, ఎన్ని స్కాన్స్ అవసరం పడతాయి అనేది అడుగుతూ ఉంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో మనకి ఏంటంటే లైక్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చాక అరౌండ్ 2 to 3 weeks తర్వాత ఆగి దాని తర్వాత మనం స్కాన్ చేస్తాం. So around 6 to 8 weeks will be the first scan. ఆ స్కాన్ ఏంటంటే it's viability scan అంటాం, అంటే బేబీకి హార్ట్ బీట్ వచ్చిందా ఎలా ఉంది అనేది చూసుకోవడానికి. So that is first scan. Second ఏంటంటే ఇంటర్వెల్ గ్రోత్ ఎలా ఉంది అనేది సమ్వేర్ అరౌండ్ 9 to 10 weeks అప్పుడు మళ్ళీ చూసుకుంటాం. దాని తర్వాత నెక్స్ట్ ఎన్టీ స్కాన్ అంటాం. సో ఎన్టీ స్కాన్ ఏంటంటే మనకు థర్డ్ మంత్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ స్టార్టింగ్ ఆ టైంలోనే చేస్తాం. అంటే అరౌండ్ 11 వీక్స్ 5 డేస్ నుంచి 13 వీక్స్ 6 డేస్ వరకు ఎన్టీ స్కాన్ చేస్తాం. That is nothing but nuchal translucency scan. Next comes the TIFFA scan or anomaly scan అంటాం. అది అరౌండ్ 18 to 22 weeks మధ్యలో చేస్తాము. Next comes growth scan. ఆ గ్రోత్ స్కాన్ ఏంటంటే around 28 to 30 weeks of ప్రెగ్నెన్సీలో చేస్తాము. The last scan will be somewhere around 34 to 36 weeks మధ్యలో. సో ఇవన్నీ ఏంటంటే లైక్ ఆన్ రెగ్యులర్ బేసిస్ ఇవి రొటీన్ గా చేసే స్కాన్స్. ఇవి కాకుండా కొందరికి హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి. లైక్ ఫస్ట్ 3 మంత్స్ లో రిపీటెడ్ గా పదే పదే మధ్య మధ్యలో బ్లీడింగ్ కనిపించిన వాళ్ళకు బహుశా ఒక 2 స్కాన్స్ ఎక్స్ట్రా అవసరం పడవచ్చు. ఎందుకోసం అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లీడింగ్ అని రాంగ్ లోనే లోపల బేబీ కండిషన్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి మాత్రం ఫస్ట్ 3 మంత్స్ లో లైక్ కొందరికి రిపీటెడ్ స్కాన్స్ చేయాల్సిన అవసరం పడుతుంది. కొందరికి high risk pregnancies like twin pregnancy లేదు ట్రిప్లెట్స్ కవలలు కానీ లేకపోతే ముగ్గురు అట్లా ఉన్నప్పుడు కూడా అది హై రిస్క్ ప్రెగ్నెన్సీ. సో వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీక్వెంట్ గా స్కాన్స్ చేసి చూసుకుంటా ఉంటాం. అంటే మరి వాళ్ళిద్దరిది గ్రోత్ కరెక్ట్ గా ఉందా, ఇద్దరి మధ్యలో బ్లడ్ షేరింగ్ అనేది కరెక్ట్ గా ఉందా, ఉమ్మనీరు బాగానే ఉందా, మాయ ఎట్లా ఉంది, ఇవన్నీ చూసుకోవడానికి కొంచెం ఫ్రీక్వెంట్ స్కాన్స్ అనేది అవసరం పడుతుంది. అండ్ చాలా మంది అడుగుతుంటారు స్కాన్స్ రిపీటెడ్ గా తీయడం వల్ల బేబీకి ప్రాబ్లం అవుతుంది కదా మేడం అని. సో అట్లాంటిది నథింగ్ టు వరీ అండి. Because ultrasound ఏంటంటే it's not like an x-ray. X-ray ఏంటంటే మనకు రేడియేషన్ ఎక్స్పోజర్ ఉంటుంది. వేరేస్ ultrasound లో మనకు వచ్చే వేవ్స్ అనేది కూడా అవి quite safe in pregnancy, nothing to worry at all. And ఇంకోటి ఏంటంటే మనకు ఫస్ట్ 3 మంత్స్ లో స్కాన్స్ కూడా యూజువల్ గా వెజనల్ స్కాన్స్ చేస్తాం. దానికి కూడా కొంతమంది పేషెంట్స్ ఇబ్బంది పడతారు. అంటే వెజనల్ స్కాన్ చేస్తే మాకు ప్రెగ్నెన్సీ ఏమైనా డిస్టర్బ్ అయిపోతుందేమో, అబోర్షన్స్ ఏమైనా అవుతాయేమో అనుకుంటారు. But nothing of that sort. మనకి ఏంటంటే ఫస్ట్ 3 మంత్స్ లో ప్రెగ్నెన్సీ మనకు క్లియర్ గా తెలియాలి, హార్ట్ బీట్ అవంతా ఎలా ఉంది అని తెలుసుకోవడానికి మాత్రం vaginal scan is the best scan. ఇంకా మరీ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం అబ్డోమినల్ స్కాన్స్ అయినా చేస్తాము. But ideally transvaginal scan is best in first 3 months of pregnancy. Fourth month నుంచి ఎట్లాగో బేబీ పైకి గ్రోత్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు abdominal scans will be enough. So friends, ఈ వీడియోలో ఏంటంటే మనకు అసలు ప్రెగ్నెన్సీలో ఎన్ని స్కాన్స్ అవసరం పడుతుంది, ఏ ఏ స్కాన్ ఎప్పుడెప్పుడు చేస్తాం అనేది తెలుసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.